Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరులారా, అందరూ బాగున్నారా? చాలామంది మీ ప్రార్థన అవసరాలు కోరుతున్నారు. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. గమనించండి, చాలామంది వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు. దేవుడు మీకు మంచిగా జీవమను కృపావరంలో భార్యలను కానీ భర్తలను కానీ ప్రభు మీకు అనుగ్రహించునుగాక. రండి, ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. ఇది అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం. అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం చాలా అద్భుతమైన వాగ్దానం, చాలా ఆశీర్వాదకరమైన వాగ్దానం అండి. అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మనిషిని దేవుడే ఆశీర్వదించాలి కానీ భూమి మీదన్న మనుషులు మనుషులంటే ఒకవేళ కాబోలు ఇస్సాకు యాకోబుకు ఆశీర్వాదం ఇచ్చాడు, అది భౌతికమైంది. తిరిగి దేవుని ఆశీర్వాదమే పొందాల్సి వచ్చింది యాకోబు కూడా. యబ్బోకు రేవులో యాకోబు కూడా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. మనుషుల ఆశీర్వాదం తాత్కాలికమైంది కానీ యెహోవా ఆశీర్వాదం ఎన్నటిన్నిటికీ అది ఆశీర్వాదమే. కాబట్టి ఇప్పుడు అబ్రహాముతో చెప్తున్నాడు, తప్పకుండా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. కల్దీల ఊరన్న ప్రాంతం నుంచి బయటికి పిలిచిన దేవుడు చెప్పాడు ఆది కాండం పన్నెండో అధ్యాయంలో. చాలాసార్లు మనకు సందేహాలు ఉంటాయి. ఇక్కడ నిశ్చయముగా అన్న మాటను మనం చూస్తాం ఎక్కువగా. చూడండి, నిశ్చయముగా అంటే ఇంకా సందేహం లేదనమాట. అంటే అంటే మనుషులం కాబట్టి చాలాసార్లు సందేహపడుతుంటాం. కాబట్టి ఇక్కడ ఇంకా సందేహం లేదనమాట. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. రండి, ఆది కాండం పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాద ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. కాబట్టి నిన్ను ఆశీర్వాదముగా వస్తానన్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. చెప్పిన దేవుడు ఏమన్నా వదిలిపెడతాడా? విడిచిపెట్టేవాడు ఏమైనా? చెప్పిన దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు కాదు. ఆయన ఎన్నటికీ మనం విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే దేవుని మాట ఎలా ఉంటుందంటే, బైబిల్లో చాలా సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ మన మాటలైనా తప్పిపోతాయేమో కానీ మార్కు సువార్త నేను చదువుతాను వినండి. దేవుని మాట ఎంత ఖచ్చితమైందో మార్కు సువార్త మార్కు సువార్త చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. దేవుని మాటలు ఎంత స్పష్టమైనవో ఇక్కడ బైబిల్ గ్రంథంలో నేను కొన్ని మాటలు చదువుతాను. పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు. అంటే అంత అంత ఖచ్చితమైనవి అనమాట. ఆకాశం భూమి అయినా గతించిపోద్దేమో కానీ దేవుని మాటలు మాత్రం ఎప్పుడూ గతించవు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, దేవుడు అబద్ధమాటుకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపట్టుకు ఆయన నరం నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. ఇదిగో దీవించమని నాకు సెలవైను, ఆయన దీవించను, నేను మార్చ మార్చలేను. కాబట్టి దేవుడు మాట ఇస్తే ఆయన తప్పేవాడు కాదు. అబద్ధమాటకు ఆయన మానవుడు కాదు కదా. మానవులు అబద్ధం ఆడుతూ ఉంటారు. అర్థమైందా? మానవు యొక్క నైజమే అబద్ధం. ఎందుకంటే సాతానుకు హృదయాన్ని ఇచ్చారు కనుక మానవుని యొక్క నైజమే అబద్ధం. అర్థమవుతుందా? మానవుని యొక్క నైజం అది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అబద్ధమాటకు మానవుడు కాదు. ఆయన మాటలు గతించిపోయేటి కాదు. భూమి ఆకాశమైన గతించిపోతేమో కానీ దేవుని మాటలు గతించిపోయేటి మాత్రము కాదు. దేవుడు చెప్పినాడంటే అది చేస్తాడు. దేవుడు చెప్తాడు, నిశ్చయముగా ఖచ్చితంగా సందేహపడద్దు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అబ్రాహాముతో చెప్పాడు. ఒకవేళ ఈరోజు ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడేమో, ఈ వాగ్దానం నీకు కూడా వచ్చింది అంటే చాలామంది అంటారు, ఏంటండి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం మనకేంటండి అని అని అనుకుంటారు చాలామంది. ఇప్పుడు ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు మాట్లాడుతుంటారు. ఆ రోజు అబ్రహామును ఆశీర్వదిస్తానన్న దేవుడు ఈరోజు మనల్ని ఎందుకు ఆశీర్వదించకూడదు? అర్థమైంది? ఆయన ప్రజలం కదా, ఆయన బిడ్డలం కదా. అబ్రహామును ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు ఎంత చక్కగా అబ్రహాం జీవితంలో చెప్పాడు. ఆది కాండము పదిహేడవ అధ్యాయము పంతొమ్మిది. చాలాసార్లు అపనమ్మకంతో అపనమ్మకంతో దేవుడు చెప్పిన మాట వెనుక వెనుకంజ వేస్తూ ఉంటాం. ఆది కాండము నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. పదిహేడో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుతున్నాను. పంతొమ్మిదవ వచనం, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకను పేరు పెట్టుదువు, అతని తర్వాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధన అతనితో స్థిరపరిచెదను. అర్థమైందా? ఇక్కడ నిశ్చయముగా నీ భార్య నీకు కుమారుని కంటుందని దేవుడు పదిహేడు అధ్యాయాలు చెప్పేశాడు. అర్థమవుతుందా నా ప్రియ స్నేహితులారా? తర్వాత కూడా అంటే అనుమానం అనమాట మనకి. పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం కూడా ఇక డైరెక్ట్ చెప్పేస్తున్నాడు. అబ్రహాము నిశ్చయముగా బలం గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోనే సమస్త జనములను ఆశీర్వదింపబడును. అతను ఆశీర్వాదకరంగా ఉండడం కాదు, అతని ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. అంటే చాలాసార్లు దేవుని నమ్మలేమన్నమాట. అదో దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా నిశ్చయముగా. ఒకసారి అబ్రహాం పొరపాటు చేశాడు, శారా మాటిని హాగర్ను పెళ్లి చేసుకోవడం. దాని ద్వారా చాలా నష్టం ఏర్పడుతూ వచ్చింది. చాలాసార్లు దేవుని చిత్తాలు తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని వివాహాలు చేసుకుంటే అబ్రహాంకు పట్టిన ఇబ్బందులే మనకు పడతాయి. పెళ్ళిళ్ళు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఎంత భయంకరంగా జరుగుతున్నాయి ఈరోజు వివాహ వ్యవస్థ. పాపం నా దగ్గర చాలామంది చెప్తారు, అన్నయ్య నా పరిస్థితి ఇలా అయిపోయింది అన్నయ్య, నా కుటుంబం ఇలా డిస్టర్బెన్స్లో ఉంది, నా భర్త మారట్లేదు, నా భార్య చెప్పిన మాట వినట్లేదు. ఎక్కువ మంది భర్తల గురించి చెప్తున్నారు స్త్రీలు. వారి కన్నీటి గాథ వినలేమన్నమాట. అంత బాధాకరమైన పరిస్థితి అన్నమాట. ఎన్ని ఫ్యామిలీస్ డిస్టర్బెన్స్లో ఉన్నాయో తెలుసు ఇప్పుడు, చాలా డిస్టర్బెన్స్లో ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో దేవుడు చెప్పిన మాట వినాలి. మన సొంత మాటలు దేవుడు నిశ్చయముగా అన్నాడంటే ఇక దేవుడు మాట తప్పుడు, మాట తప్పుడు. అబ్రహాం తొందరపడ్డాడు, అబ్రహాం తొందరపడ్డాడు, చాలా నష్టం ఏర్పడింది కదా, చాలా నష్టం ఏర్పడింది నా స్నేహితులారా, చాలా నష్టం ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో మనం బహు జాగ్రత్త కలిగి ముందుకెళ్ళకపోతే అబ్రహాంకు వచ్చిన కొన్ని తిప్పలు మనకు కూడా వస్తాయి. దేవుడు నిశ్చయముగా నీకు కుమారుని ఇస్తే పదిహేడు అధ్యాయం మళ్ళా ఎందుకని మరలా ఇస్మాయిల్ను ఆగర్ను ఇవ్వడం, మరి పరిస్థితులన్నీ ఎందుకు?
కొన్నిసార్లు దేవుని మాట నమ్మలేక మనం తొందరపడతా ఉంటాం అన్నమాట, తొందరపడతా ఉంటాం. కాబట్టి ఇట్లా బైబిల్ గ్రంథంలో దేవుడు నిశ్చయముగా అని చెప్పిన మాటలు చాలా ఉన్నాయన్నమాట. నిశ్చయముగా నేను ఆస్వాదిస్తాను. బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు, అనేక విషయాలు. కాబట్టి మన జీవితాల్లో కూడా బహు జాగ్రత్త కలిగి మనం ముందుకెళ్ళకపోతే దేవుడు నిశ్చయముగా కొన్ని మనల్ని గద్దించే పరిస్థితులు కూడా ఉంటాయి. అర్థమవుతుందా? గద్దించే పరిస్థితులు కూడా ఈ భూమి మీద మనం చూడాల్సిన పరిస్థితి. కాబట్టి దీంతో పాటు నేను ఒక ఒకటి లేదా రెండు మాటలు చెప్తాను. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనంలో మీ మీ దుఃఖము నిశ్చయముగా మీ దుఃఖము సంతోషమగునని ఉంటుంది అక్కడ. కాబట్టి కొన్నిసార్లు మన దుఃఖము సంతోషంగా దేవుడు మారుస్తాడు. అర్థమైందా? నిశ్చయముగా మనం ఆస్వాదించడమే కాదు, మన దుఃఖాన్ని సంతోషంగా కూడా ప్రభు మారుస్తాడు నిశ్చయముగా. మళ్ళీ మనకు సందేహాలు ఉంటాయని దేవుడు నిశ్చయముగా అని చెప్తాడు. ఆ దొంగతో ఏం చెప్పాడు? నిశ్చయముగా నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడు. ఖచ్చితంగా, ఇక సందేహం లేదు. అర్థమవుతుందా? సందేహం లేదు. కాబట్టి ఈ విధంగా నా ప్రియ ఒకవేళ దేవునికి అవిధేయతగా జీవిస్తే, ఇష్టానుసారంగా బ్రతికితే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో నిశ్చయంగా చెప్తున్నాను మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఖచ్చితంగా చెప్తాడు, మీరెవరో నాకు పో ఎల్లిపల్లికి వెళ్ళిపోండి. రక్షణ మారుమనసు లేకుండా ఇష్టానుసారంగా బ్రతికితే, ఏదో తాత్కాలికంగా మందిరానికి వెళ్తే, ఏదో పోవాలి కాబట్టి పో పోవడం మందిరానికి వెళ్తే కాదు కాదు. సరైన మార్పు లేకుండా మనం ఎంత మందిరానికి వెళ్ళినా ఉపయోగము లేదు, ఉపయోగం లేదు. జాగ్రత్త పడాలి. దేవుడు నిశ్చయముగా ఖచ్చితంగా చెప్తాడు. అబ్రహామును నిశ్చయముగా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు ఆశీర్వదించలేదా? మంచి కుమారుడిని ఇచ్చాడు, మరి కావలసిన సమస్తాన్ని కూడా సిద్ధపరిచాడు. మరి ఇస్సాకు ద్వారా ఈరోజు ఆ సంతానం ఎంతో దీవించబడుతూ వచ్చింది. అట్లా నా ప్రియ దేవుని బిడ్డ ఈరోజు ఇజ్రాయెల్ ఎంతో దీవించబడతా ఉంది. కాబట్టి ఇజ్రాయలే కాదు, నిశ్చయముగా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి ఈరోజు మీ కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు నిశ్చయముగా. సందేహపడద్దు, దేవునిలో చక్కగా ఉండు.
లోటుపాట్లని సరి చేసుకొని మనందరం కూడా నా సన్నిధిలో నడుచు నిందారహితుడే ఉండు అని చెప్పాడు అబ్రహాంతో. కాబట్టి ఆయన సన్నిధిలో నిందారహితులంగా మనం జీవించగలిగితే మనం ఈ భూమి మీద ఆశీర్వాదకరంగా ఉంటాం, అనేకులకి ఆశీర్వాదం పంచుతాం. మరి ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలువబడ్డాం, ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలువబడ్డాం, అనేకులకి ఆశీర్వాదంలోకి నడిపించడానికే ఈ భూమి మీద ఉన్నాం. మరి సిద్ధమేనా? నిశ్చయంగా ప్రభు ఇది మొదలుకొని ఆ ప్రభు నిన్ను కూడా ఆస్వాదించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. అబ్రహామును ఆస్వాదించిన దేవా, మా పితరులు ఎందరినో ఆస్వాదించిన దేవా, నాయన వారు నీ కొరకు జీవించుతూ వచ్చారు, బ్రతుకుతూ వచ్చారు. నిశ్చయముగా అని చెప్పావు, ఖచ్చితంగా నేను నిన్ను ఆస్వాదిస్తానని అబ్రహాం ఆ మాట నమ్మి బలహీనుడు కాకుండా ఎంతగానో వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని నాయన నా ప్రభు నీ కోసం జీవించాడు అబ్రహాం. ఎందుకంటే నువ్వు నమ్మదగిన వాడు, నీ మాట శ్రేష్టమైంది. కాబట్టి మా ప్రియులతో ఎవరితో నువ్వు మాట్లాడుతూ వస్తున్నావో వారు కూడా నాతో బా దేవుడు మాట్లాడినాడు కాబట్టి ఆయన నిశ్చయంగా నాకు చేస్తాడనే విశ్వాసంతో ఏ విషయంలో కావచ్చు, వివాహము, భౌతికమైనవే కాకుండా పరసంబంధమైన విషయాలు, పాపములు క్షమించే విషయంలో, పరిశుద్ధంగా జీవించే విషయంలో, ఏ విషయంలో అయితే నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా, ఆ విషయంలో ధైర్యపరచండి, సహాయం చేయండి, కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనా వసతులు కోరుతున్న మా ప్రియులందరినీ కూడా ఆయన వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆయా పరిస్థితులన్నిటి కొరకు మా ప్రియులు ప్రార్థనా వసతులు కోరుతున్నారు. వారందరినీ కూడా ఆదరించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మీ దయను కృపను కోరుతూ వారి అందరికీ కూడా మంచి చక్కని వివాహాలు దయచేయమని, ఆయన మంచిగా ఆత్మీయంగా వర్ధిల్లుట సాయం, పాపక్షమాపణ లేని వారికి పాపక్షమాపణ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.